రిజర్వాయర్లో అరవై ఒక్క వెయ్యి నాలుగు వందల ఎకరాలు పారవలసిన చోట మీది ఏమంటారు? ఆలు ఆలూరు కాన్స్టిట్యున్సీ ఎమ్మిగనూరు గోనెగండ్ల మండలంలోకి వస్తుంది.
గోనెగండ్ల మండలం. గోనెగండ్ల మండలం.
మీకు ఎంత సుమారుగా పద్దెనిమిది వేల ఎకరాలకు గోనెగండ్ల మండలం అంటే నాలుగు వేల ఐదు వందల ఎకరాలకు పారాల్సి వస్తుంది ఎమ్మిగనూరు కాన్స్టిట్యున్సీలో.
నాలుగు వేల ఐదు వందల ఎకరాలు.
మరి ఎన్ని ఎకరాలకు నీళ్లు పడుతుంది?
అంటే చాలా పెండింగ్లు ఉన్నాయి సార్, ఇంకా పూర్తి కాలే కాలువ.
ఒక ఎకర ఒక ఎకర కూడా పడతలే ఊరికి.
అది కాదు, నిజంగా
అదేంటైనా వాళ్ళంతా అయిపోయి చేసినాం కుప్పానికి నీళ్లు అని చెప్పి నిన్న
లేదు సార్,
లేవు సార్.
డక్కన్ క్రానికల్లో మీరు పేపర్ చూసినారో లేదో,
లేదు సార్, చాలా పెండింగ్
ఆ, చూస్తా.
డక్కన్ క్రానికల్ అంటే ఇప్పుడు అన్న పేరు ఏం పేరు అంటే గోవింద్.
ఉన్నాయి సార్ ఇంకా. రామ్ గోవింద్.
గోవింద్ ఏం మాట్లాడాల? ఇప్పుడు మనకు తెలుగులో ఒక సామెత ఉంది, మౌనం అర్ధ అంగీకారం అని.
అవును.
నువ్వేం మాట్లాడకుండా ఉన్నావు అంటే నీకు జరుగుతున్నట్టే, నీకు నీళ్ళు ఇచ్చిన నిండినట్టుగానే నువ్వు మాట్లాడాలా కనుక మీ అంతా పాడైపోయింది.
పాడైపోయింది.
ఆ పద్దెనిమిది దగ్గరికి పోదాం. ఈ రూమ్ దగ్గర ఎవరైనా ఒకరు మాట్లాడతారు, ఎవరు మన ఊరిలో
రా, ఎవరు ఏం చెప్తారు? ఎవరు చెప్తున్నా ఇదే సేమ్ ఇదే.
అంటే ఈ తూము వేరే తూము.
ఇంకోటి ముందర వెనక అట్లా పైకి ఉంది సార్.
ఇప్పుడు మేము గుడ్డిగా పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇది అవుతా.
నాలుగైదు సమస్యలు ఇక్కడ ఉన్నాయి. ఒకటి, ఇక్కడ ఉన్న పత్తి చేను పూర్తిగా మునిగిపోయి ఎండిపోయింది. ఎందుకు? దీని తర్వాత కాలువ లేదు, కంటిన్యూషన్ లేదు. కనుక వచ్చిన నీళ్ళన్నీ అడ్డదిడ్డంగా పారి ఆ చేనంతా మునిగిపోయి ఎండిపోయిన ఎండిపోయిన పరిస్థితి ఒకవైపు అయితే, రెండోది ఇక్కడ తగులు ఎందుకు వస్తున్నాయి? తొంభై తొంభై ఐదు ఎకరాలు భూసేకరణ చేపట్టకపోవడం వల్ల, కాలువలు తీసుకురాకపోవడం వల్ల ఆ చెరువులోకి నీళ్లు పెట్టుకోవడానికి కూడా ఆ భూసేకరణ జరగని ప్రాంతంలో వస్తున్నప్పుడు ఆ రైతులంతా అడ్డగించడం అదంతా జరుగుతోంది. అంటే పన్నెండు సంవత్సరాల తర్వాత జాతికి అంకితం చేసిన తర్వాత కూడా తొంభై ఎకరాలు జా భూసేకరణ చేయలేని ప్రభుత్వాలు ఉన్నాయి. ఈరోజు లక్షల లక్షల ఎకరాలు వాళ్ళకు కావాల్సిన ఇండస్ట్రియల్ మిత్రులకు కావాలంటే ఎనిమిది వేల ఎకరాలు, పదివేల ఎకరాలు, ఇరవై వేల ఎకరాలు దౌర్జన్యంగా డబ్బులు ఇవ్వకుండా చేసుకుంటూ పోతున్నారు. ఇక్కడ కన్విన్స్ చేస్తే రైతులు తీసుకొచ్చే పరిస్థితుల్లో కూడా పట్టించుకోవడం లేదంటే ఒక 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 విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఈ రైతాంగానికి నీళ్లు ఇవ్వకూడదు, ఈ ప్రాంతంలో పంటలు పండకూడదు, పంటలు పండకపోతే వీళ్ళు కూడా చీపుగా ఇండస్ట్రీస్లకంతా పొలాలు అమ్మేయించాలన్న దృక్పథంతో జరుగుతుందన్న భావన మాత్రమైతే నిండుగా ఉంది. అదే ధోరణితోనే ప్రభుత్వాలు పనిచేస్తున్నట్టుగా మనకు కనపడుతున్నాయి. అన్న చెప్పినట్టుగా పందికోన రిజర్వాయర్ హంద్రీనీవాలో మొట్టమొదటి ఫేజ్లో ఉన్న దాంట్లో కుడి కాలువ ద్వారా ఈరోజు ఇక్కడ పారవలసిన దాంట్లో పంట కాలువలు లేవు అని అంటే ఒక్క ఎకరాకు కూడా నీళ్లు పారడం లేదనేది వాస్తవం. పంట కాలువల ద్వారా పారుతున్న ఏడు వేలు ఎనిమిది వేల ఎకరాలు మోటార్లు వేసుకొని కట్టుకోవడం వల్ల నీళ్లు పారుతున్నాయి, కానీ మిగతా పారడం లేదంటే ఆ ఏడెనిమిది వేల ఎకరాల రైతులు అష్ట కష్టాలు పడుతూ ఎకరాకు ముప్పై వేలు నుండి నలభై వేల రూపాయలకు నీళ్లు తోడుకోవడానికి ఖర్చు పెడుతున్నారు. అదే గ్రావిటీతో పారే రైతులు ఒక్క పైసా ఖర్చు లేకుండా రోజుకు పది పదహైదు ఎకరాలకు ఒక్క కూలీ మనిషి ఉంటే నీళ్లు పారించుకునే పరిస్థితి ఉంది. అంటే ఒక్క రోజులో నీళ్లు ఇచ్చుకొని జొన్న కంకి పోసే దశలో నీళ్లు ఇచ్చుకోవాలనుకుంటే ఒక్క రోజులో నీళ్లు ఇస్తారు. మీరు పదహైదు రోజులు నీళ్లు పెట్టాలనుకుంటే కంకి దశ నుండి గింజలు ఏర్పడే దశ వరకు అయితే మీ పంట ఉత్పాదన తగ్గిపోతుంది. ఇవన్నీ తర్వాత ఖర్చు కూడా పెరుగుతుంది. ఇట్లాంటి పనులు చేయని ప్రభుత్వాలు ఇక్కడ ఉన్నాయి. కాబట్టి ఈరోజు ప్రపంచానికంతా ఇది చెప్పడానికనే వచ్చాం మనం. ఇక్కడ ఈ హంద్రీనీవాలో ఏమాత్రం పనులు చేయలేదు, జరగలేదు ఫస్ట్ ఫేజ్లో. ఊరికి అనుకుంటున్నాం, ఇక్కడ ఉన్న రైతులు ఏమనుకుంటున్నారు, మా పొలం నుండి నీళ్లు పారుతూ కింద నీళ్లు పారుతున్నాయి, ఎక్కడ పారడం లేదని. అనంతపూర్ జిల్లాలో కూడా ఇదే పరిస్థితి.
చిత్తూరు జిల్లాలో ఇదే పరిస్థితి. ఇలాగే అడ్డదిడ్డంగా తవ్వేసి వదిలేసిపోయారు. వాళ్ళు ప్రధాన కాలువలు తవ్వుకున్నారు, డబ్బులు చేసుకున్నారు, రైతుల నుండి భూములు సేకరణ చేశారు, వాళ్ళకి అరాకొర నష్టపరిహారం ఇచ్చారు, డబ్బులు చేసుకున్నారు, వదిలేసిపోయారు. కానీ లాజికల్ ఎండ్ వరకు నీళ్లు తీసుకొచ్చే పరిస్థితి ఎక్కడ లేదు. ఎత్తి పోసేదానికి రెండు వేల కోట్ల రూపాయల నీటి ఖర్చు అయింది ఈ పన్నెండు సంవత్సరాల్లో. అంటే ఆ రెండు వేల కోట్ల రూపాయల్లో సగం నీళ్లు పొలాలకు కూడా చేరకుండా మళ్ళా వాగులు వంకలు పట్టుకొని పెన్నా నదికి చేరి సోమశిలకు చేరిపోయాయి ఇవన్నీ కూడా. అంటే రైతుల పొలాలకు చేరలా, ఎత్తి పోసుకున్న దానికి కరెంటు ఖర్చుతో పెట్టిన నీళ్లు పైకి చిత్తూరు వరకు తీసుకుపోయిన నీళ్ళన్నీ కూడా పంట కాలువలు లేకపోతే ఎక్కడో వాగులు వంకల్లోకి పోయి మళ్ళీ ఇంకో చిత్రావతి నదికో ఇంకో నదికో ఇంకో నదికో పోయి అన్ని చివరికి పెన్నాకు చేరి సోమశిలకు చేరి సముద్రానికి చేరుతూ ఉన్నాయి. అంటే ప్రభుత్వాలు ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తున్నాయో మనకు అర్థమవుతుంది. మనమైతే ఒకటి అనుకుంటున్నాం, మా ఇల్లు ఎదురుగా నీళ్లు తీసుకుపోతూ చిత్తూరుకు అనంతపురంకు ఇస్తున్నారు, ఏ రైతుకు ఇవ్వడం లేదని అందరం ఒకటే ఉన్నాం. సమిష్టిగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ పంట కాలువలన్నీ చేసేస్తే కేవలం రెండు వందల పది కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఈ ప్రాజెక్ట్ అంతా పూర్తి అవుతుందని చెప్పి నివేదికలకు పంపించారు. ఇప్పుడు మిత్రులు ఎవరో అన్నారు నివేదికలకు పంపిస్తున్నాం, రాగానే ప్రతిపాదన చేస్తున్నాం. ఇలాంటి మాటలు పది సంవత్సరాల నుండి వింటున్నాం. పది సంవత్సరాల నుండి, ఈ సంవత్సరం నుండి కాదు, ప్రతి సంవత్సరం నివేదికలు పంపించాం, ప్రతిపాదనలు రాగానే చేస్తాం. మీ దాని గురించి పేపర్లో నిన్న వార్త వచ్చింది, మొన్న వార్త వచ్చింది, మీరు పేపర్లో చదవండి. ఇదే ఆన్సరు ఇక్కడ ఉన్న అధికారులంతా కూడా వీళ్ళు ఏం చేస్తారు, పోస్ట్ మ్యాన్ జాబ్ పంపిస్తారు, అక్కడ నుండి డబ్బులు లేవు కాబట్టి డబ్బులు లేవని చెప్పి ప్రతిపాదనలు తిరిగి పంపించడం, ఏదో ఒక కుంటు సాకు పెట్టి తిరిగి పంపించడం. అదే అమరావతి కోసం కావాలంటే డబ్బులు ఎక్కడెక్కడ ఉండో తీసుకొస్తారు, అదే పోలవరం కోసం ఎక్కడెక్కడ ఉండో తీసుకొస్తారు. ఎందుకు ఈ వివక్ష అనేది ఒక్కసారి ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. డబ్బులు అక్కడికి ఎందుకు వస్తున్నాయి? వేల కోట్లు లక్షల కోట్ల రూపాయలు ఎందుకు వస్తున్నాయి? అవసరం లేని దానికోసం మన ఇంట్లో తినడానికి డబ్బు లేకపోతే ఏం చేస్తాం? కొద్దిగా ఉంటే ముందు తిండి కోసం కొనుక్కుంటామా, ఫేస్ పౌడర్ కొనుక్కుంటామా, స్నో కొనుక్కుంటామా? ఆ ఫేస్ పౌడర్ స్నో లాగా వేల ఎకరాలు ఎయిర్ ఎయిర్పోర్ట్ టెర్మినల్స్, ఎయిర్పోర్ట్ ఉంది గన్నవరంలో కొత్త ఎయిర్పోర్టు, రైల్వే స్టేషన్ ఉంది కొత్త రైల్వే స్టేషను, పదహైదు వేల ఎకరాలు పదహారు వేల ఎకరాలతో పెట్టడానికి కోసం చెప్పి భూసేకరణ చేస్తూ డబ్బులు ఖర్చు పెడుతున్నారు. వరద నీటిని, వరదలో మునిగిపోతున్న దాన్ని తొలగించడం కోసం వేల కోట్లు పెట్టి రిజర్వాయర్లు లిఫ్ట్లు పెడుతున్న చోట ఇక్కడ ఎందుకు చేయడం లేదని అంటే ఈరోజు కాశీ విశ్వనాథ్ అన్ననో, మా గోవింద్ అన్ననో, మా జాఫర్ అన్ననో మాట్లాడడం లేదు కాబట్టి చేస్తున్నారు.